ఎవరైనా సరే పేదరికం నుంచి బయటపడాలంటే చదువు ఒక్కటే మార్గం. ఈ విషయాన్ని చిన్న వయసులోనే పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. వారిని చదువు వైపు దృష్టి మళ్ళేలా చేయాలి. కడుపు కాలుతున్నా సరే పిల్లల చేతిలో పుస్తకాలు ఉండాలి. వారి చదువు కోసం తల్లిదండ్రులు కాస్త కష్టపడాలి. ఎందుకంటే ప్రభుత్వాలే ఎంతో సాయం చేస్తున్నాయి, ఉచితంగా చదువు చెబుతున్నాయి. ఈ విషయాన్ని ముందే గ్రహించింది పూజ. ఈమెది యూపీలోని ఓ చిన్న ఊరు. కానీ ఈమె తన క్రియేటివిటీతో ఓ చిన్న యంత్రం తయారు చేసి ఏకంగా జపాన్ వెళ్ళిపోయింది. అలా అని ఆమెకు ఆస్తులయ్యే ఉన్నాయనుకోవద్దు. చిన్న గుడిసెలో ఉంటుంది పూజ. ఆ గుడిసెలోనే వంట, నిద్ర అన్నీ. భారీ వర్షం వస్తే భయంతో బ్రతకాల్సిందే. అయినా కూడా చదువు తిండి పెడుతుందని గ్రహించింది పూజ. చదువు గొప్పగా బ్రతికేలా చేస్తుందని తెలుసుకుంది. ఇతరులను చూసి పూజ స్ఫూర్తి పొందింది. 8వ తరగతిలోనే తన క్లాసులో కూర్చున్నప్పుడు పక్కనే ఓ మిల్లుండేది. ఆ మిల్లులో మెషిన్లు పనిచేస్తున్నప్పుడు దాని తాలూకు ధూళి గాల్లోకి వేగంగా వచ్చేసేది. దీంతో విద్యార్థులు, టీచర్లు ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ సమయంలోనే పూజకు ఓ ఆలోచన వచ్చింది. తాను ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు ఆమె తల్లి పిండి జల్లెడ పడుతూ ఉంది. అది చాలా సన్నని జల్లెడ. అది చూసి ఓ ఐడియా వచ్చింది. వెంటనే ఇలాంటి జల్లెడ పెడితే ధూళి బయటకు రాదనుకుంది. ఆ వెంటనే మిల్లు దగ్గరకు వెళ్లి పరిశీలించింది. లోపల ఉన్న మెషిన్లను పరిశీలించింది. అప్పుడే బయటకు వచ్చే దగ్గర కూడా జల్లెడలు ఉంటే బాగుంటుంది, ధూళి రాదు కదా అని భావించింది. స్కూల్కి వెళ్ళగానే తన గురువు రాజీవ్ సార్కు చెప్పింది ఈ విషయం. అతని పూర్తి పేరు రాజీవ్ శ్రీవాత్సవ. ఓ పేపర్ మీద మోడల్ను గీసి రాజీవ్ సార్కు చూపించింది. ఐడియా బాగుంది కానీ దాన్ని ఫిట్ చేయటం కష్టమని చెప్పారు. దీంతో వెల్డింగ్ చేద్దాం సార్ అని ఆలోచన వచ్చింది. దీంతో రాజీవ్ తన సొంత ఖర్చులతో పూజ చెప్పిన దాని ప్రకారం వెల్డింగ్ చేసి సెట్ చేయాలని భావించారు. అది కాస్త సక్సెస్ అయింది. ఎంతలా అంటే ఆ ధూళి బయటకు రాకుండా ప్రత్యేకంగా ధూళి, దుమ్ము ఇతర వాటిని కూడా ఓ చాంబర్లకు వెళ్లేలా చేశారు. అవసరమైతే ఆ ధూళిని కూడా ఉపయోగించుకునేలా డిజైన్ చేశారు. ఇది రైతులకు ఎంతో ఉపయోగపడింది. కూలీలకు, మహిళల ఆరోగ్యానికి కూడా ఉపయోగపడింది. ఆ తర్వాత ఓ కంపెనీతో కలిసి ఏకంగా చాలా డస్ట్ ఫ్రీ యంత్రాలను తయారు చేశారు. వాటికి చాఫ్ డస్ట్ ఆపరేటర్ అని పేరు పెట్టేశారు. ఈ మోడల్ యూపీలోని ప్రముఖ దినపత్రికల్లో వార్తగా వచ్చింది. ఆ సమయంలోనే పూజకు ఇన్స్పైర్ అవార్డు కూడా వచ్చింది. జాతీయ ప్రదర్శన కోసం 440 మోడళ్లను ఎంపిక చేశారు. వాటిలో టాప్ 60 మోడల్స్ క్రియేటివిటీకి ప్రాధాన్యత ఇచ్చి ఎంపిక చేశారు. ఆ 60 మందిని జపాన్లో నిర్వహించే సైంటిఫిక్ ప్రోగ్రాంకి తీసుకెళ్తారు. సరిగ్గా పూజ తయారు చేసిన మోడల్ కూడా ఎంపికైంది. ఇంకేముంది, జపాన్లో నిర్వహించే ప్రతిష్టాత్మక సకూరా సైన్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో అవకాశం కల్పించారు. కానీ పూజకు ఆధార్ కార్డు తప్ప ఏమీ లేదు. దీంతో జపాన్లోనే పాల్గొనే అవకాశం రావడంతో ఆమె గురువు అంతా ప్రోత్సహించారు. అధికారులు కూడా పాస్పోర్ట్ సహా అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడ తాను తయారు చేసిన మిల్కు ప్రశంసలు దక్కాయి. అయితే జపాన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత లోకల్ మీడియా ఆమెను చుట్టుముట్టింది. తన గుడిసె ముందే తన జపాన్ అనుభవాలను చెప్పింది పూజ.
నాకు విమానం ఎలా ఉంటుందో తెలియదు. ఆకాశంలో వెళ్లే విమానం కింద నుంచి చూడటమే కానీ దగ్గరకు వెళ్ళి ఎప్పుడూ చూడలేదు. అలాంటిది నేను ఆసక్తితో చేసిన మోడల్ నన్ను విమానం ఎక్కించింది. లక్నో, ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ పెద్ద హోటల్స్లో గడిపాను. నాకు ఏం జరుగుతుందో తెలియలేదు. నేను ఏం చేస్తున్నానా కూడా కొన్నిసార్లు నాకు అర్థమయ్యేది కాదు. అంతలా నా జీవితాన్ని మార్చేసింది. భవిష్యత్తులో సైంటిస్ట్ని కావాలనుకుంటున్నాను. అంతకంటే ముందు బాగా చదువుకుంటానని చెబుతోంది పూజ. ఇప్పుడు ఆమె జగదీష్ చంద్ర ఫతేరాయ్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. పూజ తల్లిదండ్రులు కటిక పేదరికంలో ఉన్నారు. తండ్రి పుట్టిలాల్ కూలి పనులు చేస్తున్నాడు. తల్లి ప్రాథమిక పాఠశాలలో వంట మనిషి. పుట్టిలాల్ దంపతులకు 5 పిల్లలు, 3 కూతుళ్ళు, 2 కొడుకులు. వారిలో రెండో సంతానమే పూజ. చదువు విలువ తల్లిదండ్రులకు తెలుసు. అందుకే తాము ఎలా కష్టపడుతున్నా అందరినీ స్కూలుకు పంపుతున్నారు. చదువు విలువను తన కూతురు పూజ ప్రపంచానికే చూపించిందని తల్లిదండ్రులు ఆనంద బాష్పాలతో మీడియాకు చెబుతున్నారు. మేం చాలా పేదవాళ్లం, ఉండడానికి ఇల్లు కూడా లేదు. కానీ మా పిల్లలందరినీ మేం బడికి పంపుతున్నాం. గ్రామంలో పనివాళ్లు దొరకకపోతే మా ఇంటికే వస్తారు. మీ పిల్లలను కూలికి పంపమని అడుగుతారు. మేము పంపమని చెబితే తినడానికి తిండి లేదు కానీ చదువు కావాలా, ఒక్క రోజుకేమవుతుంది, కలెక్టర్లు అయిపోతారా అని ఎంతో మంది తిట్టారు. అయినా సరే మేము రొట్టె ఉప్పు తినేనా బ్రతుకుతాం, పిల్లలను పనికి పంపాం, వారికి కడుపు నిండా పెట్టేంత శక్తిని ఆ దేవుడిచ్చాడు. కావాలంటే మేము ఒక పూట తిని పస్తులుంటామని చెప్పారు. పూజ జపాన్ వెళ్ళొచ్చిన తర్వాత గ్రామంలోని వారి గుడిసె సెలబ్రిటీలుగా మారిపోయింది. ఇప్పుడు మా రోడ్డు మీద నుంచి వెళ్లే ప్రతి ఒక్కరూ మా ఇంటి వైపు చూస్తున్నారు. జపాన్ గురించి, విమాన ప్రయాణం గురించి మా కూతురిని అడుగుతున్నారు. గ్రామంలోని పెద్దలు, ధనవంతులు కూడా పూజను పొగిడేస్తున్నారు. మీరు కూలీకి వెళుతున్నా నీ బిడ్డను జపాన్కు పంపావని అందరూ అంటుంటే ఎంతో గర్వంగా అనిపిస్తోంది. నా కూతుళ్ళు నాకు మంచి పేరు తెస్తున్నారని తండ్రి పుట్టిలాల్ సంతోషం వ్యక్తం చేశాడు. నా పెద్ద కూతురు బీకాం చదువుతోంది. ఆమె కూడా ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తానంటుంది. నీ కష్టం తీరుస్తానని చెబుతుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. నా కష్టం వాళ్ళు తీర్చనక్కర్లేదు. వాళ్ళు బాగా చదువుకోవాలి, నాలా కష్టపడకుండా బ్రతకాలి. అలా బ్రతకాలంటే చదువుకోవాలని గొప్ప మాటలు చెబుతున్నారు పుట్టిలాల్. మన దేశంలోని ప్రతి వ్యక్తి ఇలా ఆలోచిస్తే మన దేశం వేగంగా అభివృద్ధి చెందుతుంది అనడంలో సందేహమే లేదు. మరి పూజపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.